నువ్వు దేవుని పని చేస్తున్నావు, ఏ ఉద్దేశంతో చేస్తున్నావు? ప్రభువా, నా అప్పులు తీర్చు, నీ సేవ చేస్తా. నా రోగం తగ్గించు, నీ సేవకిస్తా. నా బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించు, నీకు మీటింగ్ పెట్టిచ్చేస్తా. అబ్బా, ఇవన్నిటి వల్ల ఆయనకి ఏమైనా ఉపయోగమా? నువ్వు ఇచ్చే బంపర్ ఆఫర్ల వల్ల? ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను, నువ్వు మీటింగ్ పెట్టిస్తే ఆయన బలపడతాడా నీ మీటింగ్ వల్ల? మీటింగ్ పెట్టించింది మీ వాక్యం ప్రకటించింది మీ, ఆయన విన్నాడు, బలపడ్డాడు. ఎవరు? నీ వాక్యం విని ఎవరు బలపడతారు? దేవుడు బలపడతాడా? దేవుడు ఆశీర్వదింపబడతాడా? దేవుడు దీవించబడతాడా? నువ్వు మీటింగ్ పెడితే ఎవరికి ఉపయోగం చెప్పు? దేవునికా నీకా? నీకే. నువ్వు పరిచర్య చేస్తే ఎవరికి ఉపయోగం? దేవునికా నీకా? నీకే. అది నీకు ఉపయోగపడేది కాబట్టి నిన్ను చేయమన్నాడు అంతే ఆయన. మళ్ళీ దానికి నువ్వు మళ్ళీ అప్పగింతలో, ఆఫర్లో, బంపర్ ఆఫర్లో ప్రకటించకూడదు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, అంతే నీ పని. ఆ తర్వాత నీకు ఏమి ఇవ్వాలో అది ఇస్తాను. ఇవ్వడం నా పని, చేయడం నీ పని. నువ్వు చెయ్యి, నేను ఇవ్వాల్సింది నీకు సమయం వచ్చినప్పుడు ఇచ్చేస్తాను. ఆయన వాగ్దానం చేశాడంటే ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకునేవాడు. నువ్వు దానికి తగ్గట్టుగా మారినప్పుడు తప్పకుండా వస్తాయి. అంతే తప్ప నిన్ను అనాథగా ఆయన విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను మోసగించేవాడు కాదు. నిన్ను హెచ్చించడానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను దీవించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను గొప్ప చేయడానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టదనన్నాడు. సో దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన కరుణా సంపన్నుడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, కృతజ్ఞత కలిగి ఏదైనా చేయాలి. కానీ అంత గొప్పది ఇచ్చాడన్న కృతజ్ఞత ఎప్పుడు మన మైండ్లో ఉండాలి. పావలాకి అర్ధ రూపాయికి ప్రభుకు దూరం కాకూడదు.